వసుధ విహారితో ఇలా చెప్తూ ఉంటుంది, ఆ దేవుడు ఇలాంటి సృష్టించినప్పుడు మనకి కావాలని దేవుడు చేసినప్పుడు దానికి సమస్య వచ్చిందంటే పరిష్కారం కూడా దేవుడే చూపిస్తాడు విహారి అని ఏంటో వసుధ చెప్పి వెళ్ళిపోతే ఇంకా అప్పుడు విహారి ఆలోచిస్తూ ఉంటాడు. పద్మాక్షి సీరియస్గా తిడుతూ ఉంటుంది కదా, వసుధ దానికి ఎదిరించి మాట్లాడుతుంది. అవన్నీ కూడా లక్ష్మి బాధపడుతూ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే విహారి కూడా జరిగిన సంఘటనని మొత్తం తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి ఏడవటం, లక్ష్మి ప్రతిసారి విహారి కోసమే ఇన్ని కష్టాలు పడుతుంది కదా, తను అన్నీ గుర్తు తెచ్చుకొని లక్ష్మికి నా వల్లే సమస్యలు, లక్ష్మికి నేను ఏదో ఒకటి చేయాలి అని విహారి ఆలోచిస్తూ లక్ష్మి దగ్గరికి వెళ్దామని అనుకుని వెనక్కి తిరిగేసరికి అక్కడికి మదన్ వస్తాడు. మదన్ వచ్చేసి రేయ్ విహారి అని అంటూ I'm sorry రా అని అంటాడు. ఇదే ఏంట్రా నువ్వు నాకు సారీ చెప్తున్నావేంటి అని అంటే అనుకోకుండా ఇంత పెద్ద ఇష్యూ అయిపోయింది అని నేను ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అంటూ మదన్ చెప్తాడు. సరేలే జరిగిందేదో అయిపోయింది కదా అంటే, రే నీకేం కోపంగా లేదు కదా అంటే ఏం లేదు అని విహారీ చెప్తాడు. అయితే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలిరా ప్లీజ్ అని అడిగితే ఏం చేయాలి అని అంటే లక్ష్మికి నాకు పెళ్లి చేస్తానని మాట ఇవ్వరా అని అంటూ మదన్ చెయ్యిస్తాడు. ఇక అప్పుడు విహారీ ఆలోచిస్తూ బాధగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మదన్ని అలా చూస్తూ ఉండిపోతాడు. మదన్ చెప్పరా నువ్వు లక్ష్మికి నాకు ఇద్దరికి పెళ్లి జరిపించేస్తానని చెప్పరా, మాట ఇవ్వరా, లక్ష్మిని బాగా చూసుకుంటాను, అమెరికా తీసుకెళ్ళిపోతాను రా ప్లీజ్ రా, తనకి నాకు పెళ్లి చేస్తానని నాకు ఒట్టేసి చెప్పరా అని అంటూ అడుగుతూ ఉంటే విహారీ ఒట్టు వేయకుండా అలాగే చూస్తూ ఉంటాడు. అంతలో సహస్ర వచ్చేసి చేతిలో చెయ్యి వేస్తుంది.
మదన్
చెయ్యి వేసి నేను మాటిస్తున్నాను మదన్, నీకు లక్ష్మికి నీకు పెళ్లి జరిపిస్తానని నీకు నేను ఒట్టేసి చెప్తున్నాను, మాటిచ్చేస్తున్నాను అని అంటూ చెప్పగానే ఇక అప్పుడు విహారీ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. సహస్ర సీరియస్గా ఇలా చెప్తూ ఉంటుంది, అవును నువ్వేమీ కంగారు పడకు, మా బావకి నాకు పెళ్లి జరగబోతుంది, నేను మాటిచ్చాను అంటే మా బావ కూడా నీకు మాటిచ్చేసినట్టే, అందుకనే చెప్తున్నాను, నేను మా బావ ఇద్దరం కలిసి నీకు లక్ష్మికి పెళ్లి జరిపించేస్తాం, మా పెళ్లి కంటే ముందుగానే నీకు పెళ్లి జరిపించేస్తాం, తర్వాత నువ్వు హ్యాపీగా తనని తీసుకొని అమెరికా వెళ్ళిపోదు కానీ అని అంటే సరే సరే మీ పెళ్ళయ్యే వరకు తర్వాత అయినా పర్వాలేదు నాకు అని అంటూ మదన్ అంటాడు. ఇక అప్పుడే సహస్ర నేను మాటిచ్చాను కదా ఖచ్చితంగా నీకు లక్ష్మికి పెళ్లి జరిపించేస్తాను అని అంటే thank you thank you Sahasra అని అంటాడు. సహస్ర సీరియస్గా విహారి వైపు చూస్తూ ఉంటుంది, బావ డల్గా ఉన్నాడు కదా అనేసి. ఇక అప్పుడే సహస్ర ఇలా చెప్తూ ఉంటుంది, చూడు ఎవరు కాదన్నా ఆ లక్ష్మి కూడా కాదని చెప్పినా ఎవరు ఏమన్నా మీ ఇద్దరికి నేను పెళ్లి జరిపిస్తానని మాటిచ్చాను, ఖచ్చితంగా అది నెరవేరుస్తాను నేను అని అంటూ చెప్తూ ఉంటే విహారికి కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక మదన్ thanks చెప్పి ఫుల్ ఎగ్జైట్గా ఉంటాడు. ఇక లక్ష్మి సీరియస్గా తిడుతూ ఉంటుంది కదా, 3 నెలల్లో ఇన్ని కోట్లు 55 కోట్లు స్కామ్ అయ్యాయి, అంత డబ్బు మళ్ళీ రిటర్న్ కావాలి, ఆ డబ్బు మొత్తం మళ్ళీ రీఫండ్ కావాలి అని లక్ష్మి వార్నింగ్ ఇస్తుంది కదా. ఆ మాటలు గుర్తు తెచ్చుకొని అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటిది ఇప్పుడు ఈ లక్ష్మి ఆఫ్టర్ ఆల్ పనిది, అది నన్ను బెదిరిస్తుందా, నన్ను ఇంతలేసి మాటలు అంటుందా, దాన్ని నేను ఊరికే వదిలిపెట్టను అని కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది అంబిక. ఆ తర్వాత ఇంకా అంబిక లక్ష్మిని ఏదైనా చేయాలి అనుకుంటుంది. ఇక ఇక్కడేమో జరిగిన గొడవ అంతా గుర్తు తెచ్చుకొని సహస్ర లక్ష్మి పద్మాక్షి వాళ్ళంతా చేసిన గొడవని లక్ష్మి గుర్తు తెచ్చుకొని బాధపడుతూ కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. నా పెళ్ళి జరగటం ఏంటి, ఈ ఇంట్లోకి రావటం ఏంటి, మళ్ళీ ఇక్కడ ఇన్ని గొడవలు జరగటం ఏంటి అని అంటూ లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే విహారీ అక్కడికి వస్తాడు. వచ్చేసరికి విహారీని చూసి పైకి లేచి నిలబడుతుంది లక్ష్మి. ఇంకా అప్పుడే విహారీ లక్ష్మి అని అంటూ ఉండగానే, ఏంటి విహారీ గారు, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, ప్రశ్నార్థకం అయిపోయింది, రోజు ఒక రంగుల ప్రపంచంలా మారిపోతుంది, అసలు ఎన్ని మలుపులు తిరుగుతుందో నాది నాకే తెలియట్లేదు. కొంచెం సంతోషంగా ఉన్నాను అనుకునే సమయంలోనే మళ్ళీ పెద్ద ప్రళయం వచ్చి పడుతుంది. నేను అసలు ఏం చేయాలి విహారీ గారు, నా ప్రమేయం లేకుండా ఎన్నో జరిగిపోతున్నాయి నా జీవితంలో. ఎటువైపు అడుగు వేద్దామన్నా సరే ఇంకొక పక్క నుంచి ఇంకా ముంచెత్తుకొచ్చేస్తుంది ప్రళయం అని అంటూ బాధపడుతూ ఉంటుంది. పోనీలే లక్ష్మి, జరిగినవన్నీ మనసులో పెట్టుకోకు, ఇదంతా నా వల్లే అసలు ఈ పెళ్ళి అని అంటూ ఉండగానే ఇక అప్పుడే అక్కడికి మదన్ వస్తాడు. మదన్ని సడన్గా వెనక్కి తిరిగి విహారీ చూస్తాడు. చూసేసరికి మదన్ ఇంకా పెళ్ళి అనే మాట వినేసరికి thanks రా, thank you Vihari, నేను పెళ్లి గురించి మాట్లాడమని లక్ష్మికి మాట్లాడమని చెప్పానో లేదో అప్పుడే నువ్వు వచ్చి లక్ష్మితో మాట్లాడుతున్నావా, చాలా thanks రా, నువ్వు నేనంటే నీకు ఎంత ప్రేమ ఎంత అభిమానం రా, అప్పుడే వచ్చి నన్ను నాకు లక్ష్మికి పెళ్లి చేయాలని నువ్వు డిసైడ్ అయిపోయావా అని అంటూ ఉండగానే లక్ష్మి ఆశ్చర్యంగా ఏంటిది అన్నట్టుగా విహారీ గారు నాకు పెళ్ళి మదన్కి పెళ్ళి మాట్లాడదామని వచ్చి అనుకుని అక్కడి నుంచి లక్ష్మి బాధగా వెళ్ళిపోతుంది. అదిగో చూసావా, నువ్వు పెళ్లి గురించి మాట్లాడవో లేదో లక్ష్మి సిగ్గుపడుతూ వెళ్ళింది. Thank you రా, thank you so much రా, నీలాంటి బెస్ట్ ఫ్రెండ్ దొరికినందుకు నేను అదృష్టవంతుని. అంతేకాదు నీలాంటి ఫ్రెండ్, నువ్వు అసలు ఫ్రెండ్ కాదురా, నాకు ఒక అన్నయ్యలాగా నాకు బ్రదర్ లాగా నాకు ఉండి అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నావు చూడు, నీ పెళ్లి కాని వస్తే నా పెళ్లి చేసి పంపించేస్తున్నావు, అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటాడు. ఇక విహారీ ఏం మాట్లాడాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మదన్ ఇలా చెప్తాడు, చూడు విహారీ, తనని నేను పెళ్లి చేసుకుంటాను, అమెరికా తీసుకెళ్తాను, బంగారు బొమ్మలా చూసుకుంటాను రా అని చెప్పి మదన్ వెళ్ళిపోయేసరికి విహారీ కొంచెం మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే తనకి పెళ్లి చేస్తే బాగుంటుందనే ఫీలింగ్ తనలో కనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా బయట సహస్ర, పద్మాక్షి అందరూ బయటికి వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళ తాతయ్య బయట కూర్చొని ఉంటాడు. ఇక అందరూ బయటికి వస్తే ఏంటి నాన్న అందరినీ ఎందుకు రమ్మని చెప్పావు అని పద్మాక్షి అడుగుతుంది. అప్పుడే వాళ్ళ నాన్న నేను కుంభమేళా వెళ్ళాలి అనుకుంటున్నాను అందుకనే అని అనటంతో కుంభమేళా వెళ్తారా, ఈ సమయంలో ఎందుకు, చాలా పెద్ద రష్ ఉంటుంది కదా అని అంటే ఇంకా 140 సంవత్సరాల తర్వాత వచ్చేది, ఒకే ఇన్ని సంవత్సరాలకి వచ్చింది, మళ్ళీ వెళ్ళాలి అంటే కుదరదు కదా, అందుకనే ఇప్పుడే వెళ్ళాలి అనుకుంటున్నాను నేను అని అంటే ఇప్పుడు వెళ్ళటం ఏంటి తాతయ్య, తర్వాత ఎప్పుడైనా అంటే ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఏముంది అంటే ఇంట్లో పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి, ఒక మంచి పని చేద్దామంటే అంతకు మించి చెడు పనులు వస్తున్నాయి, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య, కుంభమేళాలో వెళ్ళి చచ్చిపోయిన వాళ్ళ ఆత్మలకైనా శాంతి కలిగిస్తే మనకి అంత మంచి జరుగుతుందేమో అని చెప్పి నేను వెళ్ళి అన్ని పూజలు చేయించాలి అనుకుంటున్నాను అని చెప్పగానే ఇంకా అప్పుడే పద్మాక్షి సీరియస్గా ఇలా అంటుంది, అక్కడ దాకా ఎందుకు నాన్న, ఇక్కడే తగలడ్డాయి కదా, ఒక శని ఇంకొక దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టింది, అప్పటి నుంచి మనకి ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి, అసలు 25 సంవత్సరాల క్రితమే దరిద్రం మన ఇంట్లో, శని మన ఇంట్లో అడుగుపెట్టింది, అప్పటి నుంచి పోనిది ఇప్పుడెలా పోతుంది నాన్న, అసలు నువ్వు వెళ్ళి కుంభమేళలో మునిగినప్పుడు పోయిన వాళ్ళతో పాటు ఇంకా ఉన్న వాళ్ళకు కూడా నీళ్ళు వదిలేనానా సరిపోతుంది అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అంటే ఇంకా వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటాడు. ఇక విహారీ వాళ్ళ అమ్మని అంటున్నాడని చెప్పి బాధపడుతూ చూస్తూ ఉంటాడు. తాతయ్య వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారా అంటే అన్నీ చేసుకున్నాను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక లోపలేమో అంబిక లక్ష్మికి ఏదో ఒకటి చేయాలి, ఇది నన్ను గట్టిగా వార్నింగ్ ఇస్తుందా, రేపు ఆఫీస్కి డబ్బులు తీసుకురావాలి అని ఇది చేస్తుంది కదా, దాన్ని వదిలిపెట్టకు, దాన్ని ఏదో ఒకటి వేస్తే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు, అది రేపు ఆఫీస్కి రాకపోతే ఇప్పుడు ఈ గొడవే ఉండదు కదా అని అనుకుంటూ ఉంటుంది అంబిక. ఇక వెళ్ళి డ్రాలో నుంచి విహారీ ఫొటోస్ ఉన్న ప్యాకెట్ ఒకటి తీసుకుంటుంది. ఆ కవర్ తీసుకొని లక్ష్మి గదికి వస్తుంది. వచ్చేసి లక్ష్మి గదిలో ఇంకా సూట్ కేస్ కబోర్డ్స్ ఓపెన్ చేసి సూట్ కేసులో ఆ ఫొటోస్ పెట్టేసి, లక్ష్మి నువ్వు నాకే వార్నింగ్ ఇస్తావా, రేపటికల్లా డబ్బు కావాలి అని అడుగుతావా, చూడు నిన్ను ఏం చేస్తానో, ఈ ఇంట్లోనే లేకుండా చేస్తాను, ఆఫీస్లో అడుగు పెట్టకుండా చేస్తాను అనుకుని అంబిక ఫొటోస్ పెట్టేసి మళ్ళీ ఏం తెలియనట్టుగా బయటికి వస్తుంది. సహస్ర చాలా సంతోషంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంబిక వచ్చేసి ఏంటి సహస్ర అంత సంతోషంగా ఉన్నావు అని అంటే, లక్ష్మి పీడ విరగడైపోతుంది కదా పిన్ని అందుకనే అని గట్టిగా హగ్ చేసుకొని చాలా హ్యాపీగా చెప్తుంది. లక్ష్మి దూరం అయిపోతుంది, లక్ష్మికి మదన్ని అంటగట్టేశాను, వాళ్ళిద్దరికీ పెళ్ళైపోతుంది, ఇక బావకి నాకు మధ్యలో ఎవరు ఉండరు అంటే అలా ఎందుకు అనుకుంటున్నావు, లక్ష్మి ఏమైనా మదన్కి ఓకే చెప్పిందా, చెప్పలేదు కదా అంటే మదన్ చెప్పాడు కదా తర్వాత అయినా చెప్తుంది అని అంటే తర్వాత కూడా చెప్పదు, మదన్ కంటే బెటర్ అని విహారిని చూసుకుంది అది అందుకనే అని అంటే నాకు కూడా బావని అది ఇష్టపడుతుందని అనుమానం ఉంది పిన్ని, కానీ ఏం చేస్తాం మనకు తెలియదు కదా, ఏ ప్రూఫ్ లేదు అని అంటూ సహస్ర అంటే మనం కరెక్ట్గా వెతికితే దాని గదిలోనే ఏదైనా ప్రూఫ్ దొరకచ్చు, మనం వెళ్ళి వెతుకుదాం అని అంటూ అంబిక అంటుంది. అలా అనేసరికి సహస్ర అంతే అంటావా పిన్ని అంటే అంతే, దాని గదిలో మనం ఎప్పుడు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు కాబట్టి ఏమీ తెలియట్లేదు అనుకుంటా, వెళ్ళి చూస్తే ఏదో ఒకటి దొరుకుతుంది కదా అని అంటూ అంబిక చెప్తే సరే పద అనేసి ఇద్దరు గదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు సహస్ర చూస్తూ ఉంటే సహస్ర ఆ కబోర్డ్స్లో చూడు అని అంటే సరే అని కబోర్డ్లో చూస్తుంది. ఇంకా ఆ సూట్ కేస్ తీసి ఓపెన్ చేసి చూస్తే విహారీ ఫొటోస్ కవర్లో కనిపిస్తాయి. అవి చూసి సహస్ర లాక్కొచ్చి ఇంకా సూట్ కేస్ బయటికి తీసుకొచ్చి కిచెన్లో పడేస్తుంది. కిచెన్లో లక్ష్మి పని చేసుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా సూట్ కేసు పడేసరికి ఏంటమ్మా ఇది అని అంటూ ఉండగా ఏంటో తెలియదా నీకు, రాయిలా చూడవే చూడు అని మెడపట్టుకొని సూట్ కేసు దగ్గరికి తోసేస్తుంది. అప్పుడే అందరూ అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి ఇంకా ఏంటమ్మా ఏమైంది అని అంటే నీ సూట్ కేసులో ఏముంది తీయు అని అంటూ ఉంటే నా సూట్ కేసులో ఏముంటుందమ్మా బట్టలే ఉంటాయి అని అంటూ లక్ష్మి అంటే యమున వచ్చి ఏంటమ్మా ఇది అసలు ఏం గొడవ అని అంటూ అడగటంతో అసలు మీరు ఉండండి అత్తయ్య, మీరు కాసేపు ఉండండి అని సీరియస్గా అంటుంది. అలా అని ఏయ్ నువ్వు తీయవే అని అంటూ చెప్పేసరికి లక్ష్మికి ఫొటోస్ పెట్టిన విషయం తెలియక తను హ్యాపీగానే ఓపెన్ చేస్తుంది. ఇంకా సూట్ కేసుని ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసేసరికి ఇక అందులో విహారీ ఫొటోస్ బయటపడతాయి. అవి చూసి విహారీతో పాటు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఏంటవుతుంది, మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.